Hi friends, welcome to Telugu latest
చూడండి ఫ్రెండ్స్, ఈరోజు వీడియో అయితే మేమైతే చాలా ఇంట్రెస్ట్గా ఉంటుంది. ఈరోజు వీడియో ఏం తీస్తున్నామంటే చూసారు కదా, ఇన్ని రకాల ఐటమ్స్ కూల్ డ్రింక్స్ ఇలా పెట్టాము. ఇక్కడ ఒక గ్లాసులు, పేపర్ గ్లాసులు తీసుకున్నాము. ఈ గ్లాసులను అయితే ఏం చేస్తామంటే మా మాలోంచి ఒకరం అక్కడికి వచ్చేసి ఇలా పెడదాము. Five four three
Three
two one
two one one వరకు ఇలా స్టెప్ బై స్టెప్ పెట్టుకుంటూ వెళ్దాము. పెట్టిన తర్వాత ఇక్కడ ఒకరు ఉండి ఈ
ఈ బాల్ తీసుకున్నాం.
అక్కడ
ఈ బాల్
బాల్తో
ఉంటారు, అక్కడ
తోని ఇక్కడ నుంచి ఇలా ఇలా కొడతాము.
అలా పెట్టిన గ్లాసులని ఇలా కొట్టాలి. ఆ గ్లాసులన్నీ కింద పడ్డాయి అనుకో వాళ్ళు గెలిచినట్టు, ఇందులో విన్ అయినట్టు.
గెలిచినట్టు వాళ్ళకి ఇష్టం.
ఓడిపోతే
ఒకవేళ ఏం ఏం పడలేదనుకో వాళ్ళు ఓడిపోయినట్టు.
ఓడిపోతే
విన్ అయిన వాళ్ళేమో వాళ్ళకి ఇష్టమైంది ఇందులోంచి తీసుకొని తినో తినొచ్చు.
చూడండి, ఓడిపోయిన వాళ్ళకైతే స్నో కొట్టుడే.
కొట్టుతాం, గేమ్ అయితే అలా ఆడతాం. చూడండి, చాలా ఇంట్రెస్ట్ ఉంటుంది మీరు.
చూడండి,
ఓకే manu రెడీ? అందరూ అందరికీ అర్థమైందా గేమ్ ఎలా
ఆ రెడీ.
అర్థమైంది.
ఆడాలో?
అర్థమైంది,
ఓకే
ఇప్పుడైతే కుమారన్ననైతే వీటినైతే గ్లాసులను అయితే పెడుతున్నాడు.
కుమారా ఇప్పుడు. ఓకే
ఆహా కాదు, పెడుతున్నాడు.
పెడుతున్నాడు అని చెప్తాడు.
కుమార్ అయితే గ్లాసులని ఇప్పుడు అలా పెట్టాడు, ఒకదానిపైన ఒకటి స్టెప్ బై స్టెప్ అలా ఒకటి వరకు పెట్టాడు. పెట్టిన తర్వాత ఇప్పుడు ఎవరు మనం ముందుగా ఆ గ్లాసులను ఇలా బాల్తో టచ్ చేసే వాళ్ళు ఎవరు మనలోంచి?
నేను
సాయి అన్నట. చూద్దాం మరి సాయి ఆ పెట్టి పెట్టిన గ్లాసులు
అన్ని వాడాలా?
అన్నీ పడిపోవాలి, ఒక్కటి కూడా ఉండదు.
అన్ని పడేస్తాడా లేక
ఏ ఇట్లా ముందరకాయ అక్కడ
ఇక్కడే ఉండాలి,
వెనక నుంచి.
అక్కడ
అంగద్దు స్ట్రేట్గా.
ఇట్లాగానా?
అక్కడ దా అక్కడ ఉండాలి.
ఓకే సాయి రెడీయా?
రెడీ కానీ పడతాయో పడయో.
పడతానేమో గెలుచుకుంటావు ఇందులోంచి ఏదో ఒకటి, ఓడిపోతేనేమో స్నో కొట్టుకుంటావు.
ఇంకో చిప్స్ ప్యాకెట్
స్నో తినచ్చా?
తినరాదు, కొట్టుకున్నాడే.
కొట్టుకున్నాడు.
నీకు అర్థమైంది కదా?
సరే కొడతానా.
ఓకే one two
అన్నీ బ్రేక్ చేయాలి.
Three
three start.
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 ఆ నాలుగు ఆయనతో పడి కింద పడతలేవు.
అంతేనా?
నాలుగు వల్లే ఫ్రెండ్స్.
అట్లా కాదు సాయి, నువ్వు కొట్టినప్పుడే పడాలి అవి, మనం పడేసి ఉండదు.
అయితే వాడాయి.
అయితే సాయి ఓడిపోయిండు, స్నో కొట్టించుకున్నాడేనా సాయి ఇప్పుడు?
ఓకే
స్నో
చూడండి, స్నో అయితే కొట్టేద్దాం.
కొంచెం చల్లగా కొట్టు.
మెల్లగొట్టు మనం.
చాలు. అరే
చూసారు కదా, సాయికైతే స్నో అయితే కొట్టేసిండు మనకి.
సాయి అయితే స్నో కొట్టించుకున్నాడు ఫస్ట్ ఫస్ట్. నెక్స్ట్ మనం ఎవరు?
నెక్స్ట్ ఓవర్ మనం
నెక్స్ట్ నెక్స్ట్ లక్కన్న
నెక్స్ట్ లక్కీ అన్నట.
నెక్స్ట్ లక్కీ అన్నట. చూద్దాం,
కుమార్ అన్ననైతే పెడుతున్నాడు.
లక్కన్న.
లక్కీ అయితే గేమ్ ఆడడానికి రెడీగా ఉన్నాడు. ఓకేనా లక్కీ?
ఓకే.
గ్లాసులు అయితే కుమారు పెడుతున్నాడు.
లక్కీ ఒక్క గ్లాస్ ఉండదు కొడితే, ఒక్కడైనా ఉన్నదనుకో ఓడిపోయినట్టే, మళ్ళీ స్నో వస్తుంది నీకు.
ఓకేనా Lucky?
Okay ready, one
One
One two
two
two three
three start.
three start.
start.
Okay ready. Snow snow snow.
Lucky కూడా చాలా బాగా ఆడాడు గేమ్. అన్ని పడేయడానికే గట్టిగా కొట్టాడు, కానీ కాకపోతే ఒక మూడు గ్లాసులు పడలేదు కాబట్టి తను కూడా ఓడిపోయినట్టే గేమ్లో.
కానీ త్రీ ఉన్నాయి.
స్నో కొట్టించుకుంటాడు.
ఇప్పుడైతే స్నో కొట్టేద్దాం. ఇటు ఇటు ఇటు.
కొట్టు కొట్టు మను.
ఓ చల్లగా ఉందా లక్కీ?
వేడిగా ఉంది.
వేడిగా ఉందా?
ఓకే, నెక్స్ట్ manu ఎవరు?
నెక్స్ట్ నువ్వే.
నెక్స్ట్ నేనేనా? ఓకే, నేనైతే రెడీ.
చూద్దాం మరి అమ్మమ్మ కొడుతుందో కొట్టదో.
కొడుతున్నా కొట్టున్నా ఏమో పడతలేవు మరి, నాకైనా పడతాయో పడయో చూద్దాం.
కొట్టవు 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 కొట్టవు.
నువ్వైతే స్నో రెడీ పెట్టుకో manu.
రెడీ
వానరా? One two three
పెట్టాను.
lucky.
Ready one two
One one two three
Two three start.
three start.
start.
Snow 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 snow.
ఓడిపోయింది.
అయ్యో నేను కూడా ఓడిపోయినా. స్నో కొట్టించుకుంటా.
కొట్టు.
చెంప కొట్టకురా.
అందరికి ఒకటి లాగా అమ్మమ్మ.
నాకు కూడా స్నో కొట్టిండు.
చూడండి ఇప్పుడైతే నేనే,
ఈ బుజ్జికొండ నా కోసం వెయిట్ చేసింది కానీ నేను తీసుకోలేకపోయినా.
మనం నీ అప్పుడైతే నేనే కొడతా కంపల్సరీ.
ఇప్పుడైతే నేనే.
నీ అప్పుడు నేను కొడతా కంపల్సరీ.
లక్కీ కొట్టుడే, manu ఓడిపోయినా.
ఇప్పుడు manu నువ్వారా? పెడతాడా కుమార? అన్నం పట్టించినట్టు పెడతాను మీద పెట్టు.
Manu గ్లాసులు మొత్తం పడగొడతావా?
ఏమో
పడగొడతావా? స్నో కొట్టించుకుంటావా?
స్నో స్నో నేను కొడితే ఇప్పుడు మనకు నెక్స్ట్ ఓడిపోతే
అది పడే.
ఎందుకు పడే? నేను పడే చూపెట్టు.
లక్కీ కొడతాడట.
నువ్వు కొడతావా? నువ్వే కొడతావా?
Okay.
Okay ready Manu?
Okay ready
Ready
One
one
two three start.
two three start.
ఓ మన అయితే అక్కడ కొట్టేసిండు, manu అక్కడ కొట్టేసిండు బాల్ అయితే.
snow snow snow
ఒక్క Glass కూడా బ్రేక్ ఇయ్యలేదు.
snow.
manu అక్కడ పడ్డది బాల్ అయితే. స్నో అయితే కొట్టించుకున్నాడు.
Manu snow కొట్టించుకున్నాడు, manu కూడా ఓడిపోయిండు. manu చాలా ఇంట్రెస్ట్గా ఆడిండు గెలవాలని, కానీ కాకపోతే బాల్ మిస్ అయింది కదా manu.
manu కొడితే నేను కొట్టినట్టు అయింది.
బాలే మిస్ అయింది, బాల్దే మిస్టేక్, మనుది కాదు. ఓకే, నెక్స్ట్ టైం ఎవరు manu?
ఎవరు manu?
నెక్స్టా? నెక్స్ట్ కుమార్ అన్న.
కుమార్ అట నెక్స్ట్. చూద్దాం మరి కుమార్ గెలుస్తాడా, గోడనే కొడతాడా మనులాగా, లేకపోతే గ్లాసులను కొడతాడా?
నేనైతే
రెడీయా Kumar?
లేకుంటే స్నో స్నోనే కొడతాడు.
గోడను కొడతా. Okay.
One two three start.
Two three start.
ఓ
అరే రెండు ఉన్నాయి రా.
రెండు అయిపోయింది.
పాపం కుమార్ చాలా గట్టిగా ఆడిండు, కానీ కాకపోతే ఒక రెండు గ్లాసులు ఉన్నాయి.
ఓడిపోయినా స్నో అయితే మనం అయితే మొత్తం చూసిరు కదా.
విష్ణు అయితే చి కుమార్ అయితే ఓడిపోయిండు, స్నో
ఇప్పుడైతే
ఇప్పుడైతే అక్క
కొట్టించుకున్నాడు. నెక్స్ట్ లక్కీ అట.
పెట్టు కుమార్, పెట్టు.
చూద్దాం మరి లక్కీ గెలుస్తుందా
రెండు ఇంకోటి లేదుగా.
నువ్వు కొట్టిరా మళ్ళా.
ఓడిపోతుందా.
కింద పడ్డాయి.
తీసుకో.
ఓకే వన్ టూ, అయ్యో గ్లాసులు పెడుతున్నావా?
రెడీ కాలే.
చూడండి ఫ్రెండ్స్, విష్ణు కొడితే ఒక్కటే దెబ్బ కన్ను పడతాయట.
పడకుంటే
లక్కీ షాటా.
Okay ready Lucky?
Ready one
One two three start.
One two three start.
స్నో కొట్టుడే.
స్నో అయితే కొట్టేద్దాం.
లక్ అయితే ఓడిపోయింది కాబట్టి ఇప్పుడు స్నో కొట్టించుకుంటుంది.
కొట్టు. ఓకే
చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడైతే విషన్న
ఓకే, లక్కీ కూడా స్నో కొట్టించుకుంది. ఇప్పుడు లాస్ట్ ఉన్నది ఒకటే విష్ణు. చూద్దాం మరి గెలుస్తాడా ఓడిపోతాడా, స్నో కొట్టించుకుంటాడా.
కొట్టుడే స్నో.
విష్ణు రెడీయా?
కొన్ని నేను కూడా.
రెడీ. ఓకే, గ్లాసులు పెడుతుంది.
మా బాగా బానే రెడీగా ఉండమ్మా స్నో కొట్టనీకి.
చూడండి విష్ణన్నకైతే ఇట్లా వెరైటీగా గ్లాస్ల మీద పెట్టి కొడదాం స్నో.
Okay,
okay, గ్లాసులు అయితే పెట్టడం అయిపోయింది.
manu
విష్ణు రెడీ అని వాడడానికి? One two three start.
two three start.
Camera వలుగుతాండే
Vishnu కూడా చాలా గట్టిగా బలమునంతా కొట్టిండు కానీ కాకపోతే గ్లాసులు మాత్రం అన్ని కింద పడలేదు,
ఇప్పుడైతే స్నో అయితే కొడదాం.
ఎవలకు పోలే.
ఎవరికి రాలేదు, అందరికీ స్నోనే వచ్చింది కదా.
అయ్యో ఏది?
స్నో వచ్చింది.
అగో.
చూడండి ఫ్రెండ్స్, మా వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ మాత్రం మర్చిపోకండి.
అయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ మాత్రం మర్చిపోకండి. మా మనకైతే స్నో కొట్టడం చాలా చాలా ఇష్టం. ఒక వంద బాటిల్స్ కొట్టినా.
ఈ గేమ్లోనైతే ఎవ్వరం గెలవలే, అందరం ఓడిపోయినా.